శ్రీకాళహస్తిలో ఎస్వీఏ డిగ్రీ కళాశాల పూర్వ విద్యార్థుల సమావేశం నిర్వహించారు. యాభై ఏళ్ల తర్వాత పాత మిత్రులు కలుసుకుని తమ ఆనాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ ఆనందం వ్యక్తం చేశారు. మలిదశలో ఉన్న అందరం తమ వంతు ప్రయత్నంగా భావితరాలకు ఉపయోగపడాలని నిర్ణయించుకున్నారు. శ్రీకాళహస్తిలోని మహేష్ కళ్యాణ్ సదన్లో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుంచి డెబ్బై మూడు వరకు ఇంటర్మీడియట్ చదువుకున్న పూర్వ విద్యార్థులు సమ్మేళనం నిర్వహించారు. పడల్కర్ మహేష్ రావు ఆధ్వర్యంలో పూర్వ విద్యార్థులు సమావేశమై పరస్పరం అభినందనలు తెలుపుకొని నాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ ఆనందోత్సాహాలతో గడిపారు. కరోనా కష్టకాలాన్ని అధిగమించి మళ్లీ యాభై ఏళ్ల తరువాత పూర్వ విద్యార్థుల సమావేశం కావడం అందరిలో ఆనందం వ్యక్తమైంది. నాటి ఇక్కట్లు, ఇప్పుడున్న సౌకర్యాలపై పూర్వ విద్యార్థులు చర్చించుకున్నారు. మలిదశలో ఉన్న మనం భావితరాలకు ఉపయోగపడే విధంగా పనులు చేయాలని నిర్ణయించుకున్నారు.
డెబ్బై మూడు ఇంటర్మీడియట్ విద్యార్థులందరము ఈ ఆత్మీయ సమ్మేళనంలో పాలు పంచుకుంటున్నాము. ఈ సందర్భంగా మా యాభై మూడు సంవత్సరాల తర్వాత ఎంతోమంది సహ విద్యార్థుల్ని, మిత్రుల్ని, స్కూల్ టైం నుంచి మనతో పాలు పంచుకున్న మన మిత్రులందరినీ కలుసుకున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. మేము ఎంతో ఉత్సాహంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేసుకుంటున్నాము. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి సహాయపడిన మిత్రులైన రవీంద్ర రెడ్డి, నారాయణ, పీకే నారాయణ.
మంచి స్మృతులుగా నాకు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఎంతో కష్టకాలాలు, ముఖ్యంగా నేను సంతోషపడుతున్నది ఏంటంటే కరోనా లాంటి ఒక ఇబ్బందికరమైన పరిస్థితులను అన్నింటినీ కూడా అధిగమించి ఈరోజు కూడా మనమందరం ఇక్కడ కలుసుకోగలిగామని అంటే అది భగవంతుని యొక్క సంకల్పము. అలాంటి ఒక అవకాశం కల్పించినటువంటి మన మిత్రులందరికీ కూడా నేను చాలా సంతృప్తిగా వాళ్ళందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇలాంటి సన్నివేశాలు ఇక మీదట నాలుగు సంవత్సరాలకు ఒకసారి కాకుండా ఇంకా షార్టర్ పీరియడ్ చేసుకుందాము అనే అభిప్రాయాన్ని మన మిత్రులు తెలియజేశారు. ఒకవేళ అవకాశం ఉంటే ఒక టూ ఇయర్స్కి ఒకసారి లేకపోతే ఎవ్రీ ఇయర్ చేసుకునేటువంటి వెసులుబాటు ఉండి చేసుకుంటే కూడా చాలా సంతోషంగా ఉంటుందని నేను చాలా గర్వపడుతున్నాను. కాళహస్తి అనేటువంటిది ముఖ్యంగా నేను సంతోషపడుతున్న విషయం ఏంటంటే.